Welcome to my channel Prasanna Knowledge Center. Like చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
డాగ్స్కి హెల్దీ ఫుడ్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా క్యారెట్లు, చిలకడ దుంపలు శుభ్రంగా కడిగి వాటిని ముక్కలుగా తరిగి ఒక కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత చికెన్ని బోన్స్ లేకుండా శుభ్రం చేసి వాటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వాటిని శుభ్రంగా బోన్స్ లేకుండా చూసుకోవాలి, లేకపోతే కుక్కలకి ప్రాబ్లం అవుతుందన్నమాట. అందుకని నీట్గా వాటిని శుభ్రం చేసుకొని కట్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వాటిని కూడా కుక్కర్లో వేసుకొని కట్ చేసి బాగా బోన్స్ లేకుండా నేను శుభ్రంగా బోన్స్ తీసి పక్కన పెడతాను. వాటికి బోన్స్ ఉంటే గొంతులో ఇరుక్కుపోయి వాటికి ఇన్ఫెక్షన్ వస్తుంది. కావున బోన్స్ లేకుండా చేసుకోవాలి. వాటిలో కొంచెం రైస్ వేసి శుభ్రంగా కడిగి వాటిని కూడా అందులో మిక్స్ చేయాలి. కొంచెం పసుపు వేసి తర్వాత కొంచెం జీలకర్ర, అరుగుదల కోసం బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా పసుపు, అరుగుదలకి జీరా, జీరా అంటే జీలకర్ర అన్నమాట. వాటిని వేసి కుక్కర్లో వేసి వాటిని పొయ్యి మీద పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు సిమ్లో ఉడికించుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. అందుకని సిమ్లో పెట్టి ఉడికించుకొని మూడు విజిల్స్ మూడు విజిల్స్ రావాలండి. మూడు విజిల్స్ వస్తే అవి బాగా లోపల ఉడికి మెత్తగా దానికి చక్కగా అరిగిపోతుంది డాగ్కి. ఎందుకంటే మనం పెంచుకునే కుక్కలు జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి వాటికి మనం తగిన చర్య తీసుకొని వాటిని ఆరోగ్యం సంరక్షించుకోవాలి. పెంచుకున్నామంటే పెంచుకున్నాం కాదండి, వాటి ఆరోగ్యం కూడా మనం చూసుకోవాలి. కాబట్టి మెత్తగా ఉడికించి వాటికి బాగా శుభ్రంగా పరిశుభ్రంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చినాక ఇలా అయ్యింది. దాన్ని ముక్కలు అన్నీ చిదుముకొని రైసు అన్నీ కలిపేలాగా తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత ఇదిగో ఇలా తయారవుతుంది మెత్తగా. ఇలా తయారైన దాన్ని మన డాగ్కి ప్లేట్లో వేసి పెడితే అది ఎమ్మి ఎమ్మీగా టేస్ట్ టేస్ట్గా మనం వేసింది శుభ్రంగా తింటుందన్నమాట, ఏం వదిలిపెట్టకుండా. మనం దానికి పని అనుకోకుండా, కొంచెం శ్రమ అనుకోకుండా దానికి మనం పెట్టే ఆహారం దాని ఆరోగ్యాన్ని బాగుండేటట్టు చూసుకోవాలి. చూడండి ఎంత హుషారుగా వచ్చి ఎమ్మి ఎమ్మిగా ఓ హడావుడిగా తింటుంది. కాలుతుందన్నా కానీ పట్టించుకోకుండా ఎంత హుషారుగా తింటుందో చూడండి ఫ్రెండ్స్. అందుకని మనం కుక్కకి మంచి హెల్తీ ఫుడ్ పెట్టాలని పెంచుకునే వాళ్ళకి నా తరపున ఓ చిన్న సలహా అన్నమాట. అంటే మీరు పెట్టరని కాదు, అందరికీ తెలుసు. ఏదో నేను తయారు చేసే రెసిపీని అందరితో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియోని నచ్చినట్లయితే మీరందరూ డాగ్కి మంచి ఫ్రెండ్స్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమందికి వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని గ్రో అవటానికి మాకు చిన్న హెల్ప్ చేయండి friends. Thank you friends. Okay friends, ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని చూస్తున్నందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.